హాయ్ అండి, ఇంట్లోనే నేను Buns అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. అచ్చం బయట కొన్నట్లు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. నేను ఇలా చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఎలా చేశాను అన్నది ఇప్పుడు వీడియోలో చూపిస్తా. Buns చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, లోపలైతే చాలా బాగా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేశాను అన్నది నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక బౌల్లోకి ఒక గ్లాస్ పాలు అయితే గోరువెచ్చగా ఉన్నవి తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్ పాలు అయితే ఇప్పుడు బౌల్లో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను రెండు స్పూన్ల వరకు అయితే షుగర్ని యాడ్ చేశాను. Buns అయితే కొంచెం చప్పగా ఉంటాయి, కొంచెం తీపిగా ఉండడానికి అయితే షుగర్ వేసాను అనమాట. ఇదైతే డిమార్ట్లో ఇన్స్టెంట్గా ఈస్ట్ దొరుకుతుంది కదండి, అది కూడా నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ వరకు వేసాను అనమాట. ఇప్పుడు ఈ పాలల్లో చక్కెర, ఈస్ట్, పాలు మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. పాలల్లోకి ఈస్ట్ వేసిన తర్వాత చిన్న చిన్న ఉంటలుగా కడుతుంది అనమాట. ఆ ఉంటలేమీ లేకుండా సాఫ్ట్గా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పాలనైతే బౌల్ పైన మూత పెట్టేసుకొని ఒక గంట పాటు అయితే నేను పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపు అయితే నేను ఒక ప్యాన్ అయితే ప్రీహీట్ చేస్తున్నాను అనమాట. ప్యాన్ ని ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకుంటే పిండి కలిపిన తర్వాత Buns చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారా, వన్ అవర్ తర్వాత అయితే ఈస్ట్ చాలా బాగా పొంగిందనమాట. ఈస్ట్ అయితే ఈ విధంగా పొంగాలన్నమాట. ఒక్కొక్కసారి రెండు గంటలు కూడా తీసుకుంటుంది ఈస్ట్ పొంగడానికి. ఈ విధంగా ఈస్ట్ పొంగిందంటే ఈస్ట్ అయితే మంచిగా వర్క్ అవుతున్నట్లు. నేనైతే ఒక కప్పు మైదా పిండితో చేస్తున్నా. కావాలంటే మైదా పిండి ప్లేస్ లో గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలాగొస్తాయో ఏమో అని ట్రై చేసి నెక్స్ట్ గోధుమ పిండితో ట్రై చేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. దీంట్లోకి అయితే చిటికెడంత సాల్ట్ వేసుకొని పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి అయితే కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే Buns అనేది చాలా బాగా వస్తాయి అనమాట. ఈ విధంగా పిండి కలిపేటప్పుడు కొంచెం బటర్ వేసుకుంటే సాఫ్ట్గా వస్తాయేమో అనిపించింది, కాకపోతే నా దగ్గర బటర్ లేదనమాట. పిండి కొంచెం లూజ్ అనిపిస్తే పొడి పిండి చల్లుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు అనమాట. చపాతీ పిండికి కలుపుకుంటాం కదా పిండి, ఆ విధంగా మెత్తగా పిండిని కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిలోకి అయితే ఒకటిన్నర టీ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేస్తున్నాను. ఈ నెయ్యిని అయితే నేను ఇంట్లోనే చేశాను అనమాట. నెయ్యి వేసిన తర్వాత పిండిని మొత్తం బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. నెయ్యి ప్లేస్లో బటర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత పిండిని మెత్తగా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న పిండిని అయితే బాగా ప్రెస్ చేస్తూ బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేంత వరకు అయితే కలిపేసుకోవాలన్నమాట. నేనైతే అలాగే చేస్తున్నా. ఎంత సాఫ్ట్గా పిండిని కలుపుకుంటే అంత సాఫ్ట్గా Buns వస్తాయన్నమాట. ఇలా పొరలు పొరలుగా తీసుకుంటూ పిండిని మిక్స్ చేసుకుంటే Buns అయితే చాలా బాగా వస్తాయి. ఈస్ట్ ఎంత మంచిగా పొంగితే అంత మంచిగా Buns సాఫ్ట్గా వస్తాయన్నమాట. లోపలైతే మెత్తగా చాలా బాగుంటాయి. పిండిని అయితే ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. పిండిని మొత్తం ఇలా పొరలు పొరలుగా తీసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకున్న తర్వాత చిన్న బాల్లో పిండిని చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చపాతీ పిండిలాగా పిండి అయితే చాలా మంచిగా సాఫ్ట్ గా మిక్స్ అయ్యింది.
ఇలా పిండిని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి పెట్టేసుకొని దానిపైన అయితే ఒక ఐదారు చుక్కల వరకు ఆయిల్ వేసేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిపైన అయితే ఒక డ్రై క్లాత్ వేసేసుకోవాలి. ఇలా పిండికి మొత్తం క్లాత్ కవర్ అయ్యేటట్లయితే కప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బౌల్ని అయితే నేను ఒకటిన్నర గంట పాటు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఒకటిన్నర గంట తర్వాత అయితే క్లాత్ తీసి చూపిస్తున్నాను. పిండి అయితే అప్పటికి డబుల్ అయి ఉంటుందన్నమాట. చూసారా, పిండి అయితే డబుల్ అయిందనమాట. నాకైతే ఈ పిండి డబుల్ అవడానికి one and half hour time అయితే పట్టింది. ఇప్పుడు ఈ పిండిని అయితే మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. పిండి కలిపే ముందు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని మిక్స్ చేసుకుంటే పిండి బౌల్కి చేతికి అంటుకోకుండా చాలా మంచిగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా మళ్ళీ కలిపేసుకున్న పిండిని అయితే ఇలా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. పిండికి పగుళ్ళేమీ లేకుండా సాఫ్ట్గా ఇలా కలిపేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అంతేనండి, పిండి అయితే బండ్లు చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లే. ఇలా కలుపుకున్న పిండిని అయితే నేను ఫోర్ బన్స్గా అయితే చేస్తున్నాను. అందుకే నేను నాలుగు భాగాలుగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న పిండిని అయితే చిన్న చిన్న బాల్స్గా మళ్ళీ వీటికి పగుళ్ళేమీ లేకుండా రౌండ్గా అయితే చుట్టేసుకోవాలన్నమాట. అన్నిటినీ ఈ విధంగానే రౌండ్ బాల్స్లో అయితే రెడీ చేసుకోవాలన్నమాట. పిండిని చిన్న చిన్న ఉంటల్లో చేసుకోవడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు వీటిని ప్రీహీట్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లోకి అయితే కొంచెం నూనె వేసుకొని ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న ఇడ్లీ పాత్రలోకి అయితే మనం రెడీగా చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్క దాంట్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఇడ్లీ ప్లేట్లోకి పిండి ముద్దలన్నీ పెట్టేసుకున్న తర్వాత దీనిపైన అయితే ఒక్కొక్క డ్రాప్ వరకు ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మొత్తం ఇలా పిండి ముద్దకు కలిసేటట్లుగా అయితే స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ మీద అయితే మళ్ళీ డ్రై క్లాత్ వేసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ పిండి ఉంటలు అయితే డబుల్ అయింటాయి అనమాట. చూసారా ఎంత మంచిగా పొంగాయో. పది నిమిషాల ముందు గ్యాస్ పైన పెట్టిన ప్యాన్ అయితే హీట్ అయిందనమాట. ఇడ్లీ ప్లేట్లో పెట్టుకున్న ఈ పిండి ముద్దలను అయితే ఈ ప్యాన్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తున్నాను అనమాట. ఈ మూతకైతే ఒక చిన్న హోల్ ఉండాది. ఆ హోల్ కైతే టిష్యూ పేపర్ తో కవర్ చేస్తున్నాను.
ఇలా మూత పెట్టేసుకొని కవర్ చేసిన తర్వాత ఫార్టీ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు హీట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైమింగ్ పట్టిందనమాట. చూసారా ఎంత మంచిగా కలర్ వచ్చి ఎంత మంచిగా కుక్ అయిందో. ఇప్పుడు లోపల కూడా సాఫ్ట్ గా అయిందో లేదో అన్నది మీకు చూపిస్తాను. ఇలా రెడీ చేసుకున్న Buns పైన ఒక్కొక్క డ్రాప్ వరకు నెయ్యి లేదా బటర్ రాసుకుంటే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. ఇలా నెయ్యిని ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు లోపల మంచిగా కుక్ అయిందో లేదో అన్నది కూడా మీకు చూపిస్తాను. బన్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. Buns హీట్ అయ్యేటప్పుడు ఒకదానికొకటి అతుక్కుంటాయి. చల్లారిన తర్వాత నిదానంగా లాగేసుకుంటే వచ్చేస్తాయి అనమాట. లోపలైతే చాలా మంచిగా కుక్ అయింది. చూసారా, అచ్చం బయట తెచ్చినట్లుగానే ఉంది. లోపల పిండి అయితే చాలా మంచిగా కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఓవెన్ ఏమీ లేకపోయినా గ్యాస్ పైన కూడా ఇలా చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.